హైడ్రాకు చట్టబద్ధత, విస్తృతాధికారాలు కల్పించినటువంటి కేబినెట్ ముందు రోజే సన్నిహితుల దగ్గర హైడ్రాపై చర్చ. కొన్ని రోజులుగా తర్జన భర్జన పడుతున్న CM Revanth సీటుకు ఎసరు తీసుకొస్తుందన్న ఆందోళన, సన్నిహితులతో ఏం చేద్దామన్న చర్చ, చట్టబద్ధతతో విమర్శలకు చెక్ పెట్టొచ్చన్న భావన. కేబినెట్లో అదే నిర్ణయం తీసుకున్నటువంటి CM Revanth అండ్ కో. ఇక చూడండి, హైడ్రా మీద ముఖ్యమంత్రి గారు చూడండి ఏం చేస్తున్నాడో. లేడీకి లేచిందే పరుగన్నట్టుగా పిఆర్ స్టంట్కు అలవాటు పడ్డ సీఎం రేవంత్ రెడ్డి హైడ్రాతో తెలుగు రాష్ట్రాల్లో ఓ సీన్ క్రియేట్ చేద్దామని చూసుకున్నాడు. నిన్న రాష్ట్ర కేబినెట్ కూర్చొని మీటింగ్ పెడుతుందనంటే రైతు భరోసా గురించో, లేకపోతే రైతు రుణమాఫీ గురించో, తెల్ల రేషన్ కార్డుల గురించో, ఇందిరమ్మ ఇండ్ల గురించో ఏదో ఒక ప్రకటన వస్తుందని చెప్పి నిన్న రాత్రి దాకా తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఎదురు చూస్తే కేవలం హైడ్రా గురించే మాట్లాడిండ్రండి. 3 గంటలు కూడా హైడ్రా గురించే. రేవంత్ రెడ్డికి భయం పట్టుకున్నది ముఖ్యమంత్రికి, హైడ్రాపై ఏం చేద్దాం, ముందుకు పోతే ఒక తలకాయ నొప్పి, వెనక్కి పోతే ఒక తలకాయ నొప్పి, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి ఉన్నదని చెప్పి ఇక వాళ్ళ స్నేహితులతోటి క్యాబినెట్ తోటి చర్చించి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితులు. చూడండి, సన్నిహితులతో ఏం చేద్దామన్నటువంటి చర్చ, సీటుకు ఎసరు తీసుకొస్తుందని చెప్పి ఆందోళన, కొన్ని రోజులుగా తర్జన భర్జన పడుతున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. మొదట్లో ఇది బాగానే వర్కౌట్ అయినా రాను రాను విమర్శలు మొదలయ్యాయి. పేదోడి గూడు చెరగొట్టినంత ఈజీగా పెద్దోళ్లపైకి బుల్డోజర్లు వెళ్ళకపోవడం ఒక కారణం అయితే, సొంత పార్టీ నేతల నిర్మాణాలే ఎక్కువగా ఉండడంతో ఎటూ పాలుపోలేని పరిస్థితి నెలకొన్నది. ఇక ఏ హడావుడిగా నేను మొత్తం చేసేస్తా, అది చేసేస్తా, ఇది చేస్తా అని చెప్పి కూలగొడతా అని చెప్పేసి అన్నట్టు ఇప్పుడు ఏమైపోయింది, పెద్దోళ్ళంతా కూడా అడ్డుకట్టలేస్తా ఉన్నారు. వాళ్ళ మంత్రులే ఎక్కువ ఉన్నాయి సార్, మాయే ఎక్కువ ఉన్నాయి సార్, పెద్దోళ్ళేమో ఎక్కడికక్కడికి ఆపేటట్టు ప్రయత్నం చేస్తా ఉన్నారు. సీదా తీసుకుపోయి పేదోళ్ళే మొత్తం కూలగొడతా ఉంటే సీన్ రివర్స్ అవుతున్నది సార్కి. సీన్ రివర్స్ అయ్యి ఇటు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న ఆయన what next అంటూ తలపట్టుకుంటున్నారట. హైడ్రాకు తెరదించేది ఎలాగో సలహాలు ఇవ్వండి అని సన్నిహితుల దగ్గర వాపోయారట ముఖ్యమంత్రి. ఎంతకు వాళ్ళు ఏ సలహా ఇచ్చారు, ఆయన ఏం చేయబోతా ఉన్నారు అనేది ప్రశ్నార్థకంగా మారింది. నాకు ఇది ఇబ్బంది అయ్యేటట్టే ఉన్నది. ఇవాళ కాదు ఇదిగా, మళ్ళా ఎలక్షన్లు ఎప్పుడైతే జరుగుతాయో ఆ రోజు వరకు కూడా ఈ హైడ్రా తలకాయ నొప్పి ఉంటుంది. ఆపినమనుకో ఇప్పటి వరకు కూల్చేసిన వాళ్ళంతా ఊకోరు, ముందుకు పోయినామనుకో ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళు ఊకునే పరిస్థితి లేదు. ఇక హడావుడిగా నిర్ణయాలు నిన్న మొత్తం. అసలు హైడ్రాకి రాష్ట్ర క్యాబినెట్కి ప్రజలకేం సంబంధం అండి? రాష్ట్ర క్యాబినెట్ కూర్చుంటే పేద ప్రజలకి ఏమేమి ఇవ్వాలో ఆ నిర్ణయాలు చేయాలి. మొత్తం హైడ్రా గురించే ముచ్చట. ఇక్కడ చూడండి, దిక్కే లేదు, ఇక్కడ రైతు భరోసా లేదు, క్యాబినెట్లో భేటీలో చర్చకు రాని భరోసా, హైడ్రాకు ఎక్కువగా సమయం కేటాయింపు, ఇక ఖరీఫ్ నుంచి సన్నాలకు 500 రూపాయల బోనస్ అట. ఇక ఎల్ఎస్బిసి టన్నుల పనుకు 4,637 కోట్ల రూపాయలు. ఇంకొక వారం రోజులైతే మొత్తం అయిపోయింది, వర్షాకాలం కూడా అయిపోయింది. రైతులు అప్పులు తెచ్చుకున్నారు, పంట పెట్టుకున్నారు, అది అటు ఇటుగానే ఉన్నది. ఈ పరిస్థితులుంటే రైతులకి ప్రజలకి భరోసా కల్పించాల్సింది పోయి కేవలం హైడ్రా మీదనే ముఖ్యమంత్రి గారికి భయం పట్టుకొని దాని మీదనే ఎక్కువ చర్చ పెట్టి ఏం చేయాలి, దీన్ని ఇక్కడితో ఆపేయాలా, ఆపితే ఏమైంది, ముందుకు పోతే ఏమైంది, వెనక్కి పోతే ఏమవుతుంది అనేటటువంటి భయం ఇక పెద్దగా పట్టుకొని మొత్తం కూడా దాని గురించి ఆలోచించి ఆలోచించి ఇక ముఖ్యమంత్రి గారు కన్ఫ్యూజ్లో ఉన్నట్టు ప్రస్తుతం మనకు కనబడతా ఉన్నది.